Hi friends, welcome to my mom's channel. ఎలా ఉన్నారు అందరూ? సో మమ్మీ వాళ్ళు రీసెంట్గా ట్రావెల్ చేసి ఇండియా నుంచి ట్రావెల్ చేసి అమెరికా వచ్చారని చెప్పాను కదా. So this is a review for Qatar Airlines and the cabin crew. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఆవిడ బ్యాస్నెట్ అవన్నీ అరేంజ్ చేస్తున్నారు. So my parents, my sister and kids, they were all like pleased with the services. They have taken absolutely fantastic care. మా డాడీ అయితే అమ్మలా చూసుకున్నారు అని చెప్పారు. So the whole journey has been very pleasant, smooth. Food అది కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. It's been a very smooth journey. అంటే ఇండియా నుంచి ట్రావెల్ చేస్తున్నారు పేరెంట్స్ అంటే మనకు చాలా టెన్షన్ టెన్షన్ ఉంటుంది కదా. సో గ్లాడ్లీ అదేం లేకుండా చాలా పీస్ఫుల్గా వచ్చేసారు. So like I'm personally thanking Qatar Airlines for such a pleasant travel time they provided to my parents and sister and their kids. So హైదరాబాద్లో check in almost nine check in bags తీసుకొని వచ్చారు. ఎందుకంటే అక్క ఉన్నారు, మమ్మీ డాడీ ఉన్నారు. సో ఒక్కొక్కరికి టూ టూ బ్యాగ్స్ అండ్ అక్క వాళ్ళ ఎల్డర్ డాటర్కి కూడా టూ చెక్ ఇన్ బ్యాగ్స్ ఇచ్చారు. సో మొత్తం నైన్ అండ్ చిన్న బేబీకి ఒక బ్యాగ్ ఇచ్చారు. So like they booked all nine twenty three kgs. And హైదరాబాద్లో పోర్టర్ని మాట్లాడుకున్నారు, so that like check in process అంతా స్మూత్గా అయిపోవాలి అని చెప్పి. So if anybody are travelling from India, వేరే ఏ సిటీ అయినా లగేజ్ కొంచెం అటు ఇటు ఉన్నా లైక్ పోర్టర్ని మాట్లాడుకుంటే like they will manage. Mostly అంత లగేజ్ విత్ ఇన్ వెయిట్ లిమిట్లోనే తీసుకొని వచ్చారు. బట్ చాలా ఎక్కువ లగేజ్ ఉంది కాబట్టి పోర్టర్ని మాట్లాడుకున్నారు. సో అక్కడ ప్రాసెస్ అంతా చాలా స్మూత్గా అయిపోయింది. సెకండ్ వచ్చి ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత ఇమిగ్రేషన్ దగ్గర చాలా భయపడిపోయాను నేను. అడ్మిన్ న్యూ అడ్మినిస్ట్రేషన్ ఇమిగ్రేషన్ చాలా స్ట్రిక్ట్ అవుతుంది అది ఇది అని చెప్పారు. So I was like very scared. నేనేమో వన్ వే టికెట్ మాత్రమే బుక్ చేశాను. సో అందరూ లేదు రిటర్న్ టికెట్ లేకపోతే ఇష్యూ చేస్తున్నారు ఇమిగ్రేషన్ దగ్గర ల్యాండ్ అయిన తర్వాత అని చెప్తే నేను నేనేం చేశానంటే ఇంకా డేట్స్ మాకు కన్ఫర్మ్ అవ్వలేదు. సో నేనేం చేశానంటే with in twenty four hours మనం టికెట్ బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసేస్తే without any charges ticket cancel అయిపోద్ది. సో పేరెంట్స్ అక్కడ ట్రావెల్ జర్నీ స్టార్ట్ చేసి ఇక్కడ ఇమిగ్రేషన్ అప్రాక్సిమేట్ టైంకి టెన్ అవర్స్ గ్యాప్ ఉంది అనంగా టికెట్స్ బుక్ చేస్తాను return for some random date. Tickets book చేసేసి వాళ్ళకి వాట్సాప్లో నేను పీడిఎఫ్ పంపించాను. పంపించేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు అడిగితే చూపించమని ముందలే కాల్లో చెప్పాను నేను. అండ్ వాళ్ళు రిటర్న్ ఇక్కడికి రీచ్ అయిపోయి ఇంటికి వచ్చేసిన తర్వాత నేను టికెట్స్ క్యాన్సిల్ చేశాను. సో మనీ మొత్తం రిటర్న్ వచ్చేసింది. అంతా చేస్తే అసలు ఇమిగ్రేషన్లో రిటర్న్ టికెట్స్ గురించి కానీ దేని గురించి అడగలేదు. But just in case safe side కోసం ఒకవేళ ఎవరైనా వస్తే ఆల్సో do return tickets కూడా. నేను వీళ్ళని ఎలా రిసీవ్ చేసుకున్నానో, ఆ నైన్ బ్యాగ్స్ని <laughs> ఎట్లా ఇంటికి తీసుకొచ్చానో will show in next video. Thank you, bye.